Praise the Lord. ప్రభు ఘన నామమునకు మహిమ కలుగునుగాక. మొదటి సమూయేలు గ్రంథం. టైం లేదు, నేను ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకే అని ప్రకటించాను. సమయం కూడా ఇక ఏడు గంటల ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు. అంతకంటే ఉపవాస ప్రార్థన ఎక్కువగా ఉండేవాళ్ళు లేరు, ప్రార్థించే వాళ్ళు కూడా లేరు. కాబట్టి సమయానుకూలంగా మొదటి రాజుల గ్రంథం, క్షమించండి, మొదటి సమూయేలు ఏడవ అధ్యాయము ఐదు ఆరు పదో వచనం వరకు.
మీ పక్షమున యెహోవాకు ప్రార్థన చేయుదునని చెప్పగా వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేరి యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినమున ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలీయులకు న్యాయము తీర్చు తీర్చుచు వచ్చెను. ఇశ్రాయేలీయులు మిస్పాలో కూడి ఉన్నారని ఫిలిష్తీయులు విని వినినప్పుడు ఫిలిష్తీయుల సర్దారులు ఇశ్రాయేలీయుల మీదికి వచ్చిరి. ఈ సంగతి ఇశ్రాయేలీయులు సమూయేలు పాలు పులువని ఒక గొర్రెపిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలు ఇశ్రాయేలీయుల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. సమూయేలు దహన దహనబలి అర్పించుచుండగా ఫిలిష్తీయుల యుద్ధము చే- ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై.
ఇశ్రాయేలీయుల మీదికి వచ్చిరి. అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలీయుల చేత ఓడిపోయిరి.
చాలు, మంచిది. దేవుడి వాక్య భాగం మనం ఇక్కడలో దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రవక్త అయినటువంటి సమూయేలు గారు ఇశ్రాయేలు అందరినీ పిలుస్తున్నాడు. మీరందరూ కూడా మిస్పాకు రండి అని పిలువనంపించాడు. ఇశ్రాయేలీయులందరి కోసం ఆయన అంటున్నాడు, మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను అని చెప్పినప్పుడంట ఇశ్రాయేలీయులందరూ మిస్పాలో కూడుకున్నారంట. దేవునికి స్తోత్రం. మిస్పా అనేటువంటిది ఒక గ్రామం అని అర్థం. ప్రియులరా, ఎందుకు సమూయేలు ఇశ్రాయేలీయులను మీరందరూ కూడిరండి, మిస్పాలో కూడుకోండి, మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను అని చెప్పేసి వాళ్ళందరినీ పిలిపించాడు. అంటే ఫిలిస్తీన్లు కూడా, ఫిలిస్తీన్లందరూ ఇశ్రాయేల్ మీద యుద్ధం చేస్తున్నటువంటి దినాలు అవి. మోషే చనిపోయిన తర్వాత ప్రియమైన వాళ్ళారా, తన శిష్యుడైనటువంటి యెహోషువకు దేవుడు నాయకత్వాన్ని ఇచ్చాడు. యెహోషువ చనిపోయిన తర్వాత కొంతమంది దేవుడు న్యాయాధిపతులను ఏర్పాటు చేశాడు. వాళ్ళందరి కాలంలో కూడా ప్రజలందరూ కూడా యెహోషువ వరకు కొంచెం మంచిగా ఉన్నారు. కానీ ప్రియులరా, అక్కడి నుంచి ప్రజలందరూ దేవుని మార్గమును విడిచిపెట్టి వాళ్ళ ఇష్టానుసారమైన త్రోవను అనుసరించారు. కానానీయుల యొక్క దేవతలను వాళ్ళు పూజించారు.
రకరకాల కనాను దేవతలను వాళ్ళు తమకు దేవుళ్ళుగా చేసుకొని వాళ్ళని ఆరాధించడం మొదలుపెట్టారు. కాబట్టి ప్రియులరా, ఒక్కొక్క సమయంలో దేవుడు ఫిలిష్తీయులను విడిచిపెట్టేవాడు, శత్రువుల చేతికి అప్పగించేవాడు. అలాగా చాలా కాలం మట్టు శత్రువుల చేత వీళ్ళు కొట్టబడుతూ ఉన్నారు. ప్రియమైన వారులారా, దేవుని ఉగ్రత వాళ్ళ మీదకి దిగి వస్తూ ఉంది. మోషే ద్వారా దేవుడు సెలవిచ్చిన మాటలన్నీ నెరవేరుతూ ఉన్నాయి ఇజ్రాయెల్ ప్రజల ద్వారా. ద్వితీయోపదేశ కాండము అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? ఐదు కాండాలు: ఆది కాండము, నిర్గమకాండము, లేవి కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోప ద్వితీయోపదేశం అంటే మరలా ఉపదేశించినటువంటి ఉపదేశం. ఒకసారి ముందే చెప్పాడు దేవుడు మోషే ద్వారా. మరలా మోషే తాను ఇక యాత్ర చేసే దినాల దగ్గర పడినప్పుడు మరలా ప్రజలందరినీ పిలిచి వాళ్లకు ఉపదేశం చేస్తున్నాడు. ద్వితీ ప్లస్ ఉపదేశం, ద్వితీయోప ప్లస్ ఉపదేశం. ద్వితీయ అంటే రెండు, ఉపదేశము అంటే ఉపదేశం, దేవుని యొక్క మాటలు, హెచ్చరికలు, ఆజ్ఞలు, కట్టడలు అవన్నీ మరలా రెండోసారి కూడా వాళ్ళకి ఇజ్రాయెల్ ప్రజలకు మోషే ద్వారా దేవుడు బయలుపరిచాడు, చెప్పించాడు. జాగ్రత్త. ఎందుకంటే దేవుడు మోషేకి ముందుగానే చెప్పాడు. ఏం చెప్పాడంటే, నా మాట వీళ్ళు ఇంత శ్రమపడి ఐగుప్తు కొలిమిలోంచి వీళ్ళని కనాను అనేటువంటి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నేను తీసుకెళ్ళినా, గద్దరెక్కల మీద నేను మోసుకొని తీసుకొచ్చిన, అరణ్యములో వాళ్ళకు కావలసిన అవసరతలన్నీ నేను తీర్చిన, మార్గ మధ్యలోనే నా మీద సనిగారు గొణిగారు, నీ మీద సనిగారు గొనిగారు, సంహారకునికి అప్పగించబడ్డారు. సరే, కానానులో నా మీద సనిగిన గొణిగిన వాళ్ళందరూ కూడా ఈ నలభై ఏళ్లలోనే అరణ్యములోనే రాలిపోతారని దేవుని కోపానికి మీరందరూ బలైపోయారు. నలభై సంవత్సరాలు దాటిన వారు, ఇరవై సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ చనిపోయారు.
ఇరవై సంవత్సరాల లోపు వాళ్ళే వాళ్ళు కానాన్లో ప్రవేశిస్తారని దేవుడు చెప్పాడు. కాలేబు యెహోషువలు మాత్రమే నలభై ఇరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు. వాళ్ళిద్దరు మాత్రమే పెద్ద వయసు కలిగినటువంటి వాళ్ళు కానానులోనికి ప్రవేశించారు. నా మాట వెనుక నా మీద సనిగి గొనిగి వాళ్ళు అరణ్యంలో రాలిపోయారు. వేటి కోసం చెప్పండి? వేటి కోసం సనుగుతాం మనం ఈ లోకంలో? వేటి వేటి కోసం సనుగుతుంటాం చెప్పండి? ఇజ్రాయెల్ ప్రజలు వేటి కోసం సనిగారు? ఆకలైనప్పుడు, నీళ్లు కావాల్సినప్పుడు, మాంసం కావాల్సినప్పుడు, వాళ్ళకి అధికారాలు కావాల్సినప్పుడు, రకరకాల. ప్రియులారా, మాకు అరణ్యములో ఐగుప్తులో సమాధులు లేవని మనం తీసుకొచ్చావా? ఈ అరణ్యములో చావటానికి నీళ్లు లేక, ఆహారం లేక, సరి అయినటువంటి ఫెసిలిటీస్ లేక, కాకరకాయలు, కేకరకాయలు, ఉల్లిగడ్డలు, మాంసం లేక మేమందరూ బాధపడుతున్నామని దేవుని మీద సనిగారు, మోషే మీద గొని, యెహోషువ మీద గొనిగా. ఈ రీతిగా వాళ్ళు సనుగుతున్నారు. ఈ లోకంలో మనం కూడా వాటి కోసమే మన సనుగులు గొనుగులన్నీ కూడా. స్తోత్రం. అవునా? నేనైనా నువ్వైనా వేటి కోసం సనుగుతుంటాం? వీటి కోసమే. వాళ్ళు వేటి కోసం సనిగారు, మనం కూడా యాత్రలో అవే మనకు కూడా కావాలి కాబట్టి వాటి కోసమే మన సనుగులన్నీ. ఎవరి మీద? ఇంటిలో భర్త మీద, మందిరంలో దేవుని మీద. స్తోత్రం. సంఘములో సేవకుని మీద. సంఘంలో ఇంకెవరి మీద చేత కాదు వీళ్ళకి. స్తోత్రం. భర్త మీద తప్పదు, సరే ఆయన సహించుకుంటాడు. నీవు సనిగినా ఆయన సనిగినా మీ ఇద్దరు ఒక దేవుడు ఏర్పాటు చేసిన కుటుంబము కాబట్టి ఆ కుటుంబంలో కలతలు క్లాషెస్ వస్తుంటాయి, మరలా బాగవుతుంటాయి. మరి సేవకుని మీద సనిగితే గొనిగితే ఏమి రావు. స్తోత్రం. శాపాలు తప్ప ఏమి రావు. ఇక ఈ మూడోది, ఇక మందిరానికి వచ్చి మందిరం మీద ఎవరి మీద సనుగుతాం? ఉన్నావా అసలు ఉంటే కళ్ళు మూసుకున్నావా అని దేవుని మీద ఇంత భక్తి చేస్తుంటే, ఇంత కానుకలు ఇస్తుంటే, అసలు మందిరానికి నేనే ఫస్ట్ వస్తాను ప్రభువా, ఏంది నాకు ఈ శ్రమలన్నీ అని ఒకటే సనుగుతూ ఉంటాం దేవుని మీద. ఒకవేళ మనుషుల మీద సనిగినా పెద్ద కష్టం, ఒక దెబ్బ కొడతారు, కాముకుంటారు భర్త అయితే. సేవకుడు అయితే ఇంకా ఆయన ఏమి మిమ్మల్ని అంటాడా? ఓ రోజులు పోయినాయి అవి. సేవకుడు అనే రోజులు సరే, కొన్ని సంఘాల వాళ్ళు అంటున్నారు, లేవు సొంత సంఘాల వాళ్ళు ఏమైనా అంటారు, ఉంటే ఉండు వెళితే వెళ్ళు అంటారు. సరే, సేవకుని మీద సనిగినా మీకేం రాదు, శాపాలు తప్ప. గుర్తుపెట్టుకోండి. అంటే నాలాంటి వాళ్ళ మీద కాదులే, మీలాంటి గొప్ప మంచి మంచి సేవకులు వాళ్ళ మీద. నాలాంటి సేవకులు అన్నా ఏమి ఉండదు అనుకోండి, మీకు పెద్ద పెద్ద సేవకులు ఉంటారు, వాళ్ళనంటే మీకు వస్తుంది. కాబట్టి అదైనా సమంజసం కాదు. సేవకుల మీద కూడా సనగకూడదు. తల్లిదండ్రులు పిల్లల మీద సనగకూడదు, పిల్లలు తల్లిదండ్రుల మీద సనగకూడదు, సంఘము సేవకుల మీద సనగకూడదు, భర్త భార్య మీద సనగకూడదు, భార్య భర్త మీద. సనుగులు గొనుగులు చాలా అనర్థాలు తీసుకొస్తాయి. ఏమొస్తాయి అంటమా? చూస్తారా? చాలా ఉన్నాయి. ఇలా చదివించడానికి చాలా టైం అది లేదు. నేను తొమ్మిది క్లోజ్ చేద్దాం అనుకున్నా, అందుకే నేను ఏం చెప్పాలో అర్థం కాక జస్ట్ క్లూజ్ ఇంట్రడక్షన్ ఇస్తున్నాను. దాటను నాకు కూడా బాగా రోషం వచ్చేసింది. ఇప్పుడు సమయాన్ని నేనే పాటించాలని కోరుకుంటున్నా. స్తోత్రం. దేవుని ఆత్మను కూడా నేనే అవసరమైతే ఆర్పుకుంటాను. సనిగి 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 గొణిగి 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 ప్రజలందరూ కూడా ఇరవై సంవత్సరాలు పైబడిన వారందరూ కూడా అరణ్యంలోనే రాలిపోయారు. మనం ఎందుకు రాలుతా రాలాల్సి వస్తుంది? ఎందుకు మనకు ఆ కష్టం? ఎంతో ఆయుష్నిచ్చిన దేవుడు నీ కష్టాలను తీర్చి భూలోక అవసరతలన్నిటికంటే విలువైన అవసరత నీ ప్రాణ తన ప్రాణత్యాగం, రక్తము కార్చి క్రయముగా తన ప్రాణాన్ని ఇచ్చి నిన్ను రక్షించాడు నరకము నుంచి, మరణము నుంచి, సాతాను నుంచి, పాతాళం నుంచి, ఆరని అగ్నిగుండం నుంచి రక్షించిన ప్రియ ప్రభు ఈ లోక కష్టాలన్నిటికంటే ఆ శ్రమ ఎంత కష్టం అంటారు. ప్రాణం ఇచ్చేంతగా ప్రేమించాడు. నీ చిన్న చిన్న శ్రమలకు ఆయన మీద సనుగుతావా గొనుగుతావా అని అడుగుతున్నాడు దేవుడు. మానుకో. సనుగి సంహారకునికి అప్పచెప్పబడ్డారంట. సనుగులు మానివేద్దాం, గొణుగులు మానివేద్దాం, నేర్చుకుందాం. ఆహారం కోసం సనుగుడే, వస్త్రాల కోసం సనుగుడే, నీటి కోసం సనుగుడే కదా, మాంసం కోసం రకరకాల మానవునికి కలుగు శోధన తప్ప మరి ఏ శోధన మీకు కలగదు. నేను రానివ్వను, అంతగా నేను మిమ్మల్ని శోధింపనివ్వను. ఒకవేళ శోధించినా దానిలో తప్పించుకునే మార్గాన్ని కలుగు చేస్తానన్నాడు కొరింథీ పత్రికలో భక్తుడైన కొరింథీయులకు, కొరింథీ సంఘానికి పౌలు గారు రాస్తూ. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ప్రియులరా, ఇజ్రాయెల్ ప్రజల వల్ల సనిగి సంహారమునకు అప్పచెప్పబడవద్దని మీకు మనవి చేస్తున్నా. సరి చేసుకుందాం. సనిగితే నన్ను క్షమించయ్యా, సేవకుని మీద సనిగాను. నన్ను క్షమించయ్యా, సంఘం మీద సనిగాను. నన్ను క్షమించయ్యా, భర్త మీద సనిగాను. నన్ను క్షమించయ్యా కదా. దేవుని నీ మీద కూడా సనుగుతున్నాను, నాకు ఇంకా ఎంత ఇచ్చినా చాలు. అది దేవుడు ఏమంటున్నాడంటే మీరు అనుదినం ఆహారం అడగండి చాలు అంటున్నాడు. భక్తులు ఏమంటున్నారు? అయ్యా అనుదిన ఆహారం మాకు చాలు అంటున్నాడు. ఒకవేళ నేను ధనవంతుడినైతే నువ్వు ఎవడవని నిన్ను ధిక్కరిస్తానేమో, బీదవాడినైతే దొంగిలించి కదా నేను శిక్షకు పాత్రుడిని అవుతాను. కాబట్టి యేసయ్యా నాకు అనుదిన ఆహారం ఇవ్వని. సామెతల గ్రంథం సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పయో అధ్యాయం
పేదరికమైనను ఐశ్వర్యమైనను నాకు దయచేయకుము. తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము.
పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు ఆరు ముప్పై అధ్యాయం ఎనిమిది వచ్చునా. పేదరికం వ్యర్థం చదువుమా, నాకు దూరముగా ఉంచుము. పేదరికమైనను ఐశ్వర్యమైనను నాకు దయచేయకుము. తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలిన నా దేవుని నామము దూషింతునేమో. చాలమ్మ చాలు చాలు. చూసారా ఎంత వివేకంగా ప్రార్థన చేస్తున్నాడు భక్తుడైనటువంటి ఆగూరు పలికినటువంటి మాట ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి మనము కూడా అలానే ప్రార్థన చేసుకోవాలి. యుక్తమైన ప్రార్థన, క్లుప్త ప్రార్థనలు మనకు చాలా మేలు చేస్తాయి. ఐశ్వర్యం నాకొద్దయ్యా, తగినంత ఆహారం ఇవ్వు, కావలసినంత మట్టుకే దయచేయి. ఒకవేళ ఐశ్వర్యం ఇస్తే నువ్వు ఎవడవని నిన్ను అంటానేమో కదా, యెహోవా ఎవడని అందునేమో. ధనం వస్తే ఏమవుతుంది? ధనం వస్తే అన్నీ వస్తాయి. కాబట్టి తగినంత ఇవ్వు. మనకి పిల్లలకి పది రూపాయలు ఇచ్చామనుకోండి, మా కీర్తనకి పది రూపాయలు ఇచ్చేసి ఏదో రూపాయి రెండు తీసు మిగిలిన వచ్చేస్తుంది. పదికి చిల్లర వస్తుంది తనకు తెలుసా? తెలియదు. కాబట్టి పది విలువ తనకు తెలియదు. కాబట్టి మనం పది ఇస్తే ఆ కొట్టు షాప్ అతనికి ఇచ్చేసి వస్తుంది. అదే ఒక రూపాయి రెండు ఇచ్చామనుకో తగినంత తీసుకొని వచ్చేస్తుంది. అలానే దేవుడు కూడా నీకు ఎంత ఇవ్వాలో ఆయనకి నువ్వు మిస్యూజ్ చేస్తావని. ఎక్కువ ధనం ఇస్తే ఏం చేస్తావు? నా బోటోడు మిస్యూజే, నా దగ్గర ఐదు పైసలు ఉండదు. ఎందుకంటే వెళ్ళిపోతుంది, ఏదో ఒకటి ఖర్చు పెట్టేస్తారు. వెనక రేపేంటని ఆలోచించండి. దేవుని అవసరతలు కానీ, మందిర అవసరతలు కానీ, నా అవసరతలు కానీ ఉన్నంత వరకు ఈరోజు ఇచ్చాడు ఈ అవసరం తీరటానికి. మా కీర్తనకి బాగలేదు, ఒక వారం నుంచి మరి మాచర్లోనే ఉన్నాం మేము. ఆమె ఎండెట్టు తగిలింది అనుకుంటాం.